హాయ్ అండి, వెరీ గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome back to SK Telugu information channel. ఈరోజు ఈ యొక్క వీడియోలో ఒక 2 టాపిక్స్ గురించి మనం డిస్కస్ చేద్దామండి. One is the victory with ash అనేది ఎందుకు పబ్లిక్లోకి రావట్లేదు, అండ్ ఆ బిజినెస్కి సంబంధించిన మనం ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు పాటించాలి, వాటి గురించి కూడా మనము పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ముఖ్యంగా KYC, ఇంకా చాలా మెంబర్స్కి KYC pending ఉందండి. ఆ సమస్యలపైన కూడా ఒకసారి మన వీడియోలో స్పష్టత అనేది మీ అందరి కోసం ఇస్తానండి. సో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు క్లియర్గా వినండి, మీకు క్లారిటీ వస్తుందండి. ముందుగా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము టాపిక్లోకి వెళ్ళే ముందు ఇక్కడ కనిపిస్తున్న డిస్క్లైమర్ ఏదైతే ఉంటుందో ఆ డిస్క్లైమర్ని మీరందరూ 100% పాటించండి. అలాగే మీరు మన వీడియో చూస్తూ ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మన ఛానల్కి ఎంతో ఇంపార్టెంట్ అండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. లైక్ చేయడం వల్ల 10 మందికి ఆల్గోరిథం అనేది ఈ వీడియోని షేర్ చేస్తుందండి. డన్ డన్ అండి. సో ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ KYC గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలా వరకు చాలా మెంబర్స్ది ఇంకా KYC అనేది పెండింగ్లో ఉంది. అప్రాక్స్ ఒక 30% మెంబర్స్ ఇంకా పెండింగ్ ఉందండి. మీ అందరికీ తెలిసిందే, మన కంపెనీ నుంచి victorywithash.com నుంచి మనకు KYC ఎవరిదైతే పెండింగ్ ఉంటుందో వాళ్ళకి కొత్తగా మెయిల్ అనేది రావడం జరిగింది. ఓకే, కొత్తగా మళ్ళీ న్యూ మెయిల్ అనేది రావడం జరిగింది. మీ KYCని కంప్లీట్ చేసుకోండి, ఈ మెయిల్లో complete your KYC verification click చేసి చేయండి అని చెప్పేసి మెయిల్ ఇచ్చారు. ఆ మెయిల్ క్లిక్ చేసిన తర్వాత కూడా చాలా మెంబర్స్కి ఇంకా లిమిట్ రీచ్ అని చెప్పేసి కొంచెం వస్తుందన్నమాట కొంతవరకు. ఇంకొందరికి ఆ మెయిల్ క్లిక్ చేసిన తర్వాత KYC అయిపోతుంది. మరి KYC కాని వాళ్ళది ప్రాబ్లం ఏంటి, వాళ్ళ మొబైల్లో ఏదైనా ఇష్యూ ఉందా ఏంటి అనేది చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే అండి, మీ మొబైల్లో ఆ మెయిల్ వచ్చిన తర్వాత అప్పుడు కూడా అక్కడ క్లిక్ చేశాక KYC అవ్వట్లేదు, మళ్ళీ లిమిట్ రీచ్ అని చెప్పేసి వస్తుందని అంటే మీరు వెయిట్ చేసి ట్రై చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదండి. ఇది మీ సైడ్ నుంచి ప్రాబ్లం కాదు, కంపెనీ సైడ్ నుంచి ప్రాబ్లం ఉంది. మీ సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓకే, చాలా మెంబర్స్ అంటూ ఉన్నారు నా సైడ్ నుంచి ఏదైనా ప్రాబ్లం అని. ఒకవేళ మీకు ఇంకా అంత క్లియర్గా డౌట్ ఉంటే, మీ సైడ్ నుంచి ఏదైనా మీ మొబైల్లో ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీ మొబైల్ని కంప్లీట్గా సిస్టమ్ ఏదైతే ఉంటుందో కంప్లీట్ అప్డేట్ చేసేయండి.
రీసెట్ చేయండి ఫోన్ని. ఓకే, కంప్లీట్ అప్డేట్ చేసి రీసెట్ చేయండి. ఇది చాలా important. And one more thing, అప్పటికి కూడా మీ మొబైల్లో అవ్వట్లేదు అని అంటే మీరు వేరే మీ ఫ్రెండ్ మొబైల్లోనో ఫ్యామిలీ మెంబర్ మొబైల్లోనో తెలిసిన వాళ్ళ మొబైల్లో మాత్రమే లాగిన్ అయ్యి అక్కడ ఒకసారి KYC అవుతుందేమో ట్రై చేయండి. ఒకవేళ అక్కడ కూడా అవ్వలేదు అని అంటే వెయిట్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. ఇంకొందరు అన్నారు, సార్ వెయిట్ చేస్తాం, ప్రాబ్లం లేదు, ఇంకా ఒక 10-15 డేస్ అయినా వెయిట్ చేయడానికి ఓకే. బట్ ఏంటి అని అంటే ఈయన 45 days limit time period ఒకటి పెట్టారు కదా సార్, మరి ఆ టైం పీరియడ్ అయిపోతే మా ఐడీస్ అన్నీ టర్మినేట్ చేస్తారని చెప్పేసి అన్నారు, రిమూవ్ చేస్తారని. మరి అందుకే సార్ మేము కొంచెం హడావడిగా ఉన్నామని చెప్పేసి అన్నారు. సి అండి, ఈ యొక్క 45 డేస్ లిమిట్ అనేది మనకి ఎప్పుడు 45 డేస్ అనేది మనకు రీచ్ అవుట్ ఎప్పుడు అవుతుందంటే, మీరు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ మీ మెయిల్ ఐడి రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటుందో ఆ డే నుంచి 45 డేస్ ఉంటుందండి. మీరు ఎప్పుడైతే మెయిల్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారో ఆ డే నుంచి మీకు 45 డేస్ ఉంటుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్గా నాకు చూసుకున్నట్లయితే అప్రాక్స్ అక్టోబర్ మంత్ ఎండ్కి మనది రిజిస్ట్రేషన్ అయ్యింది. ఓకే, సో నవంబర్ 5th నుంచి అండ్ 7th 10th నుంచి ఎవరైతే చేస్తుంటారో వాళ్ళది మ్యాక్స్ టు మ్యాక్స్ ఇంకా రిజిస్ట్రేషన్స్ అయిన వాళ్ళలో కూడా కొందరు కేవైసీలు కంప్లీట్ కాలేదు. అంటే 10th నుంచి మనం కౌంటింగ్ చేసుకున్నా కూడా అప్రాక్స్ ఇక్కడ ఒక 20 డేస్ ఉంటుంది నవంబర్లో, ఇక్కడ డిసెంబర్లో అప్రాక్స్ ఇంకా 25 డేస్ ఉంటుంది. ఓకే, అంటే 45 డేస్ మనం తీసుకుంటే కూడా, అంటే ఇంత లాంగ్ పీరియడ్ ఉంది, ఎవరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదని చెప్తున్నాను. ఓకేనా? సో విత్ ఇన్ ఒక ఫ్యూ డేస్లోనే కంప్లీట్ అవుతుంది. కొందరు అంటూ ఉన్నారు, సార్ నాకు 15 డేస్ అవుతా ఉంది, ఇంకా స్టిల్ ఇప్పటికీ కూడా ఇలానే వస్తుందని. ఇంకా మహా అంటే ఇంకొక 10 రోజులు కూడా పట్టొచ్చండి, చెప్పలేం. ఓకే, అది కంపెనీ సైడ్ బగ్స్ అండి, మీ సైడ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఎస్టర్డే ఈవినింగ్ కూడా కొంచెం స్మూత్గా అయ్యింది, KYC చాలా మెంబర్స్ అయ్యాయి. సో అలాంటి టైంలో ఏం చేయండి అంటే మీరు వేరే మొబైల్లో ట్రై చేయడానికి చేయండి. ఇప్పుడు కొందరు మెసేజ్ పెట్టారు నాకు వాట్సాప్లో కానీ కామెంట్స్లో కానీ యూట్యూబ్లో, సార్ నాది KYC కంప్లీట్ అయిందని. వాళ్ళు ఎలా కంప్లీట్ చేశారని నేను మళ్ళీ రిప్లై కూడా అడిగాను. వాళ్ళు అన్నారు, సార్ నేను వేరే మొబైల్లో ట్రై చేశాను సార్, అందుకే కంప్లీట్ అయిపోయింది అన్నారు. ఓకే, సో ఒకసారి వేరే మొబైల్లో ట్రై చేయండి, మ్యాక్స్ టు మ్యాక్స్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి. ఇంకా లిమిట్ రీచ్ ఉందంటే వాళ్ళు ఏం చేయలేరు, స్టార్ట్ వెరిఫికేషన్ అని వస్తేనే వాళ్ళు ఏదైనా చేయడానికి ఛాన్స్ ఉంటుంది. Okay, and one more thing, Aadhaar card ఇవ్వకుండా డైరెక్ట్గా మీరు మీ దగ్గర పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ ఇవ్వండి, లేదా డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్తో చేయండి, ఆధార్ కార్డు ఇవ్వకండి. ఓకే, అండ్ స్టార్టింగ్లో మీకు నేషనల్ మన కంట్రీ కోడ్ ఏదైతే ఉంటుందో అది కంట్రీ కోడ్ కరెక్ట్గా పెట్టుకోండి. డైరెక్ట్గా కొన్ని కొన్నిసార్లు అదంతా అదే తీసుకుంటుంది, యూఎస్ అని తీసుకుంటుంది. ఓకే, సో వేరే కంట్రీ తీసుకుంటుంది, అక్కడ చెక్ చేసుకొని మళ్ళీ కంట్రీ కోడ్ అనేది చేంజ్ చేయండి, ఇండియా అని పెట్టుకోండి మర్చిపోకుండా. ఇది పెట్టుకోవడం వల్లనే మనకు నెక్స్ట్ ఈ ఫేస్ క్యాప్చా కానీ మన ఐడెంటిటీ ప్రొఫైల్ ఏదైతే మనం అప్డేట్ చేస్తాం చూడండి అక్కడ, అది క్లారిటీగా అప్డేట్ అవుతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా ప్రతి ఒక్కరు చేయండి. అలాగే మనము Victory With Ash అనేది ఎందుకు పబ్లిక్లోకి రావట్లేదు అని అంటే మనము ముందుగా దానికి కారణం సింపుల్గా చెప్తానండి. ఇప్పుడు మనం అందరము కోడ్ ఆఫ్ కండక్ట్ని ఫాలో అవుతున్నాం. ఇప్పుడు max to max code of conduct మనం చూస్తున్నట్లయితే మీరు victorywithash.com website వెళ్తే పేజీ చివరన ఎడమవైపు అంటే లెఫ్ట్ సైడ్లో కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుందన్నమాట. దాన్ని చదివితే ప్రస్తుతం పబ్లిక్లోకి పెద్దగా సమాచారం ఎందుకు ఇవ్వడం లేదు అనేది మీకు ఒక స్పష్టత వస్తుందండి. కోడ్ ఆఫ్ కండక్ట్ ఆల్రెడీ మన దాంట్లో కూడా మన ఛానల్లో వీడియో ఉంది. కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి స్పష్టంగా క్లియర్గా పాయింట్ టు పాయింట్ చెప్పానండి. ఇంకా ఎవరైతే ఆ వీడియో చూడలేదో నేను చివరిగా ఆ వీడియో ఇస్తాను, తమ్మేలు ఇస్తాను, ఆ వీడియో చూడండి. కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి మీకు ఒక స్పష్టత వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మన బిజినెస్ ఏ బిజినెస్ అయినా కావచ్చండి, ఆ ఇన్స్ట్రక్షన్స్ని ఫాలో చేయడం వల్ల ఎందుకు అంత ముఖ్యము ఆ బిజినెస్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలంటే చూడండి, బిజినెస్లో ఇచ్చే సూచనలు పాటించడం వల్ల ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఒకటి, ఆ పనిని సులభంగా వేగంగా పూర్తి చేయడానికి సహాయపడుతుందండి. అంటే ఆ బిజినెస్లో ఉండే ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవుతాయి. రెండవది, సమయం అనేది కొంచెము వృధా కాకుండా తగ్గిస్తుందండి. మూడవది, ఒకసారి చేస్తేనే సరిగ్గా అయ్యేలా చేస్తాయి. అంటే మనం ఒక పని చేస్తే అది మళ్ళీ నెక్స్ట్ సరిగ్గా అయ్యేలా చేస్తాయి అన్నమాట. అలాగే ట్రైనింగు, కస్టమర్స్ సంతృప్తి ఏదైతే మనకు ట్రైనింగ్ ఉంటుందో, కస్టమర్ హ్యాపీనెస్ ఏదైతే ఉంటుందో, కంపెనీ లక్ష్యాలను చేరుకోవడానికి మద్దతు ఇస్తాయండి బాగా. ఓకే, నిజానికి ఓ కంపెనీని విజయవంతంగా లాంచ్ చేయాలంటే, ఆన్బోర్డింగ్ చేయాలంటే, లేదా సిస్టమ్ని అర్థం చేసుకోవాలంటే కూడా స్పష్టమైన సూచనలు అవసరం. మరియు ఆ సూచనలు ఖచ్చితంగా పాటించాలండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ను 100% పాటించాలి. 99.9% సమస్యలు ఎందుకు వస్తాయంటే తెలుసా? మనుషులు ఇన్స్ట్రక్షన్స్ని చదవకపోవడం వల్లే. అంటే అక్కడున్న ఇన్స్ట్రక్షన్స్, కంపెనీ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి చదవకపోవడం వల్లనే చాలా వరకు ఈ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా క్రియేట్ అవుతూ ఉంటాయండి. సిస్టంలో కాక యూజర్లో తప్పులు ఎక్కువ ఉంటాయన్నమాట. అంటే యూజర్లో ఒక్కటనే కాదండి, సిస్టంలో కూడా తప్పులు ఉంటాయి. బట్ ఏంటి అని అంటే 99.9% కొంచెం యూజర్స్ ఎక్కడైనా కానీ అంతే అండి. ఇప్పుడు హెచ్డిఎఫ్సి లైఫ్ ఇన్సూరెన్స్లో కూడా చాలా వరకు ఏమవుతుందంటే కస్టమర్లు అక్కడ ఉన్న కోడ్ ఆఫ్ కండక్ట్ ఇన్స్ట్రక్షన్స్ చదవరండి మ్యాక్స్ టు మ్యాక్స్. ఓకేనా? సో మనం కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. లైక్ మన కస్టమర్స్, మన టీం కూడా వర్క్ చేస్తున్న టీం కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, సార్ మీరు ఇన్స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్గా చదవండి. ఆ ఇన్స్ట్రక్షన్స్ చదివే టైంలో వాళ్ళకు పెద్దగా కనిపిస్తుంది మ్యాటర్. మినిమం ఎంత లేదన్నా ఒక 2 పేజెస్ మ్యాటర్ ఉంటుంది. అరే ఇదంతా ఎప్పుడు చదవాలి రా భయ్ అని అంటారు.
అని అక్కడ లైట్ తీసుకుంటారనమాట. కానీ ఎవరు కూడా ఇన్స్ట్రక్షన్స్ చదవరు. బట్ ఆ ఇన్స్ట్రక్షన్స్ని ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో మనం కరెక్ట్ వేలో వెళ్తున్నామని అర్థం అండి. ఓకే. సో ప్రతి కంపెనీకి ఉంటుంది code of conduct, code of instructions అనేది ప్రతి కంపెనీకి ఉంటుంది. ఓకే. సో అది ఎవరైనా ఇంకా తెలియలేదంటే కూడా తెలుసుకోండి. సో మెయిన్ థింగ్ ఏంటంటే కంపెనీలో కూడా ఇన్స్ట్రక్షన్స్ క్లియర్గా, సింపుల్గా, స్టెప్ బై స్టెప్ ఉండాలి. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎఫిషియన్సీ పెరుగుతుంది ఒకటి. రెండోది ప్రొడక్టివిటీ డబల్ అవుతుంది. అంటే ఆ కంపెనీలో ఉండే ప్రొడక్టివిటీ ఏదైతే ఉంటుందో అది కొంచెం డబల్ అవుతుంది. అది సర్వీస్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు. కొంచెం ఎర్రర్స్ అనేది కూడా తగ్గిపోతాయండి. నెక్స్ట్ మెయిన్ థింగ్ ట్రస్ట్ బాగా బిల్డ్ అవుతుందండి. ఓకేనా? మెయిన్ థింగ్ అనేది ఒక వ్యాపారంలో మనం ఆ ఇన్స్ట్రక్షన్స్ మనం ఫాలో అవ్వడం వల్ల ట్రస్ట్ అనేది మంచిగా బిల్డ్ అవుతుందన్నమాట. నమ్మకం, ఇది కూడా ఇంపార్టెంట్. సో మన Victory With Ash కమ్యూనిటీ ప్రత్యేకం ఎందుకంటే మనమందరం ఒకే దారి, ఒకే లక్ష్యంతో కలిసి పనిచేస్తున్నామండి. యాక్చువల్గా మన సంస్థ విజయం అంటే మన వ్యక్తిగత విజయం కూడా అవుతుందన్నమాట. ఇప్పుడు మన సంస్థ విజయం అయిందనుకోండి, మన విజయం కూడా అయినట్లే అండి. ఓకేనా? సో ఇక్కడ ఏంటి అంటే ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నాం. సో Victory With Ash నుంచి అయినా కూడా మనం మన లైఫ్లో కొంచెం ఏదైనా ఇంకా మార్పులు వస్తాయా అంటే మన పనులు మనం చేసుకుంటున్నాం ప్రజెంట్ అయితే. ఓకే. ఎవరైతే వాళ్ళ పనులు వాళ్ళు చేయట్లేదో 100% మీ పనులు మీరు చేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ ప్లాట్ఫామ్లో ఏదైతే బిజినెస్ ఇస్తారో చూడండి ఆయన, ఆ బిజినెస్కి మనం ఒక స్టెప్ ఫార్వర్డ్ అవుతూ నేర్చుకుంటూ ముందుకెళ్దాం అంతే. ఓకేనా? సో మన డైలీ సమయంలో ఒక 12 గంటల టైంలో మనం మార్నింగ్ నుంచి నైట్ ఒక 9 o'clock వరకు తీసుకున్నట్లయితే ఆ టైం నుంచి ఆ టైం వరకు దాదాపుగా ఒక 3 గంటలు లేదా ఒక 4 గంటల టైం, లేదా ఒక 2 గంటల టైం, లేదా ఒక గంట టైం మనం Victory With Ash ప్లాట్ఫామ్కి ఇద్దాం. రిమైనింగ్ టైం మొత్తం అంతా మన పర్సనల్ వర్క్స్ కావచ్చు, మన లైఫ్ని కొంచెం ముందు తీసుకెళ్ళడానికి మనం ఏదైతే డైలీ వర్క్ చేస్తూ ఉన్నాం దాని మీద యాక్టివ్ అవుదాం. ఎస్టర్డే ఒక పర్సన్ కాల్ చేశారు. కాల్ చేసి, సార్ అంతా అయిపోయింది సార్, KYC అంతా కంప్లీట్ అయిపోయింది, ఇందాకనే కంప్లీట్ చేశాను సార్, మీరు చెప్పారు కదా సార్ ఈ విధంగా చేయండి అని చెప్పేసి అదే విధంగా చేశాం సార్ అని చెప్పారు. ఓకే, చాలా సంతోషం అండి, KYC అయిపోయింది కదా, సో ఏం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నెక్స్ట్ ట్రైనింగ్ కోసం అప్డేట్స్ వస్తూ ఉంటాయి, మీరు అవన్నీ చూస్తూ ఉండండి, తెలుసుకుంటూ ఉండండి అని చెప్పాను. సార్ ఒక మాట సార్, ఇంట్లో నుంచి ఇప్పుడే కొంచెం బయటకు వచ్చాను సార్, ఒకటి అడగాలనుకుంటున్నాను, చాలా ఇబ్బందిగా ఉంది సార్, యాక్చువల్గా అమౌంట్ ఎప్పుడు వస్తుంది సార్ అని అన్నాడు. సార్ ఇప్పుడు ఈ అమౌంట్ మీద మీరు డిపెండ్ అయ్యారా అని అడిగాను. అంటే అలా ఏం కాదు సార్, బట్ అమౌంట్ ఎప్పుడు వస్తుంది అనేది అడుగుతూ ఉన్నాను, మీకు ఏమైనా స్పష్టత ఉంటుందన్నట్టు అడిగారు అనమాట.
సి అండి, అమౌంట్ అనేది ఇంకా క్లారిటీ ఎవరికి లేదు. ఇంకా బిజినెసే స్టార్ట్ అవ్వలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Victory With Ash ప్లాట్ఫామ్లో ఇంకా రిజిస్ట్రేషన్స్, ఈ KYC ఇదే గోలోనే ఉంది. ఇంకా ట్రైనింగే స్టార్ట్ అవ్వలేదు. ట్రైనింగ్ అయిపోయాక మళ్ళీ ఆయన మళ్ళీ ఇంకా బిజినెస్ లాంచింగ్ డేట్ ఇంకా ఎప్పుడు ఇస్తాడో కూడా మనకు తెలియదు. ఇంకా అదంతా అయిపోయాక మనం బిజినెస్ చేసిన తర్వాత అమౌంట్ వస్తుంది. అంటే మ్యాక్స్ టు మ్యాక్స్ ఇంకా కొన్ని మంత్స్ టైం పట్టుకోవచ్చండి, చెప్పలేము అదైతే మనం. ఓకే, లేకుంటే ఈ నెక్స్ట్ మంతే మనకు, లేకుంటే ఈ మంత్ ఎండింగ్లోనే ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేసేసి జనవరి లోపల కంప్లీట్ చేసేసి ఫిబ్రవరి నుంచి బిజినెస్ స్టార్ట్ చేస్తాడేమో తెలియదు మరి. అంటే ఒక స్పష్టత, ఒక క్లారిటీ అనేది లేదు. ఆయన ఒక లైవ్ మీటింగ్లోకి వచ్చి ఇది చేస్తున్నానని ఒక క్లారిటీ ఇస్తే మనందరికీ బాగుంటుండే. ఏది లేదు. ఆయనకు ఒకటే చెప్పాను, మీరు ఏదైతే పర్సనల్ వర్క్స్ చేస్తూ ఉన్నారండి ఆ పర్సనల్ వర్క్స్ మ్యాండేటరీగా చేసుకోండి, don't give up. So దీని మీదే డిపెండ్ అయ్యి నేను చేస్తానంటే అలా చేయకండి. It's my personal suggestion. Okay, so మీ పనులు మీరు చేసుకుంటూ దీని మీద డైలీ ఒక 1 అవర్ టైం కేటాయించండి అని చెప్పానండి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా అదే చేయండి. అండ్ నెక్స్ట్ కొందరు, సార్ నాకు Victory With Ash platform గురించి తెలియదు, ఆన్పాసివ్ గురించి కూడా తెలియదు సార్, నేను బట్ ఈ Victory With Ash ప్లాట్ఫామ్లో నేను జాయిన్ అవ్వాలనుకుంటున్నాను, అసలు ఏంటి సార్ అని కొత్త వాళ్ళు కూడా నాకు మెసేజ్ చేసిన వాళ్ళు ఉన్నారండి. ఇంకా అంటే మన ఛానల్లో వీడియోస్ చూసి అలా. సో వాళ్ళు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను what is what ఏంటి అనేది క్లియర్గా, వాళ్ళు కూడా జాయిన్ అవ్వడం జరిగింది కొందరు. సి అండి, క్లారిటీతో ఉండండి, స్పష్టంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, మీ పనులు మీరు చేసుకుంటూ ఒక స్టెప్ ఫార్వర్డ్ అవ్వండి. This is my personal suggestions అండి. ఓకే, సో ఈ వీడియోలో ఇంతే ఉందండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుంటాను. అంతవరకు వెయిట్ చేయండి. ఇక్కడ తంబేలు ఇస్తున్నాను, కోడ్ ఆఫ్ కండక్ట్ ఒక వీడియో పెడతా ఉన్నాను. అలాగే మీకు బిఫోర్ ఎస్టర్డే వీడియో చేశాం కదా, ఆ వీడియో కూడా పెడతా ఉన్నాను. ఎవరైతే చూడలేదో కంప్లీట్గా చూడండి, మీకు ఒక స్పష్టత వస్తుంది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే కింద కనిపిస్తున్న లైక్ సింబల్ని క్లిక్ చేయండి. డన్ డన్ అండి. మళ్ళీ కలుద్దాం. Signing off, SK Telugu information channel. Jai Hind.